కూడా చక్కబెట్టే ప్రయత్నం చేస్తే బాగుంటుందని మీ ద్వారా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా అధ్యక్ష. అదేవిధంగా గవర్నర్ గారి ప్రసంగం ఏదైతే నిన్న శాసనసభ పంతొమ్మిదో తారీఖు నాడు వారు చేసిన అధ్యక్ష, మొత్తం కూడా గతంలో ఉండేటువంటి మరి స్పీచ్ లాగా ఎన్నికలలో kcr గారు ఏదైతే చెప్పిందో దాదాపుగా అదేగా ఉంది తప్ప నిర్దిష్టంగా గవర్నర్ గారి ప్రసంగంలో దేని మీద కూడా నిర్దిష్టంగా చెప్పలేకపోయిందని నేను భావిస్తాను అధ్యక్ష. ఎందుకంటే ఈరోజు ప్రభుత్వం మరి సంక్షేమ పథకాల గురించి చాలా అద్భుతంగా మా ప్రభుత్వం ఐదు సంవత్సరాల్లో ఎంతో మరి ప్రయ ప్రయత్నాలు చేస్తున్నాం, ఎంతో పురోగతి సాధించడమని చెప్పుకున్నటువంటి మరి మాటను గవర్నర్ గారి ప్రసంగంలో ఎన్నికల్లో అనేక హామీలు ఇచ్చి అధికారంలోకి రెండోసారి వచ్చినటువంటి ఈనాటి మరి తెలంగాణ kcr గారి నేతృత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వం మరి గవర్నర్ గారి ప్రసంగంలో మరి ప్రభుత్వం అధికారంలోకి రావడానికి ప్రధానంగా రైతులు, రైతు సంక్షేమమే మా ప్రధానమైనటువంటి లక్ష్యం అని చెప్పినటువంటి ప్రభుత్వం ఎన్నికల్లో గెలవడానికి ఆనాడు మొదటిసారి కూడా రుణమాఫీ చేస్తాము, మాకు ఒక అవకాశం ఇవ్వమని రైతులు కోరినప్పుడు రైతులు ఆనాడు ముందుకొచ్చి ఈ ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకొస్తే మరి కేవలం వాయిదా పద్ధతుల్లో ఇన్స్టాల్మెంట్ బేసిస్లో రైతులకు సంబంధించినటువంటి రుణాల మాఫీ విషయంలో మరి కట్టడం వల్ల రైతు రుణమాఫీ ఏకకాలంలో మాఫీ కాలేదు. దానివల్ల రైతులకు అందాల్సినటువంటి రుణాలు కూడా బ్యాంకర్ల నుంచి అందలేకపోయింది. దానికి మీరు సాక్షాత్తుగా వ్యవసాయ శాఖ మంత్రిగా ఉండి బ్యాంక్ అధికారులతో చాలా సందర్భాల్లో మరి వారితో మరి మీకు కొన్ని సందర్భాల్లో మీకు కానీ ఫైనాన్స్ మంత్రి గారు కానీ మరి బ్యాంక్ అధికారులతో కొంత మరి రిఫ్ట్ వచ్చినట్టు కూడా మేము చూడడం జరిగింది అధ్యక్ష పేపర్లో. కాబట్టి ఇప్పటికైనా మళ్ళీ మరొకసారి ఎన్నికల్లో మీరు హామీ ఇచ్చారు, మా ప్రభుత్వం మళ్ళీ అధికారంలోకి వస్తే మేము అందరికి కూడా రైతులకు లక్ష రూపాయలు రుణమాఫీ చేస్తామన్నారు. నిన్న గారి గవర్నర్ గారి ప్రసంగంలో కూడా దాన్ని ప్రస్తావించడం జరిగింది. మరి ఎప్పుడు మాఫీ చేస్తారు? మళ్ళీ గతంలో వా మాఫీ చేసినట్టుగా వాయిదా పద్ధతుల్లో చేస్తారా, లేదు ఈ ఫైనాన్షియల్ ఇయర్లో ఒకేసారి ఏకమొత్తంలో మాఫీ చేస్తారా? చెప్పాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి మీ ద్వారా ప్రభుత్వానికి కోరుతా ఉన్నాను అధ్యక్ష. అదేవిధంగా ఈరోజు ఈ ప్రభుత్వం అధికారంలోకి రావడానికి ప్రధానమైనటువంటి మరి ఒక పథకం ఏదైతే ఉందో రైతు బంధు పథకం అని ఈరోజు ప్రభుత్వం తీసుకొచ్చింది అధ్యక్ష. ఈ రైతు బంధు పథకం ఏదైతే ఉందో మరి ఎవరైతే వ్యవసాయం చేసుకుంటున్నారో అలాంటి రైతులందరికీ కూడా నేరుగా ప్రోత్సాహాన్ని ఇచ్చేది పోయి ఈ భూ రికార్డుల యొక్క ప్రక్షాళన పేరు మీద తీసుకున్న నిర్ణయం ఈనాడు రైతుల్లో మరి కొంతమంది రైతులకు పాస్ పుస్తకాలు వచ్చినాయి, ఇంకా రావాల్సినటువంటి పాస్ పుస్తకాలు రావాల్సినటువంటి మీ గవర్నర్ గారి ప్రసంగంలో తొంభై నాలుగు శాతం మంది రైతులకు పాస్ పుస్తకాలు వచ్చినట్టుగా మరి చేయడం ప్రకటించి ఇలా చెప్పింది. కానీ వాస్తవానికి అది సత్యదూరంగా ఉందని నేను భావిస్తున్నాను అధ్యక్ష. నేను ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి భూపాలపల్లి నియోజకవర్గంలోనే నేను చాలా గ్రామాలు మొన్న ఎన్నికల ప్రచారంలో కానీ మరి నేను గ్రామాలు తిరిగినప్పుడు కానీ చూసినప్పుడు గ్రామాలలో ఇంకా ముప్పై నలభై శాతం మంది రైతులకు పాస్ పుస్తకాలు అందాల్సి ఉంది. అదేవిధంగా రైతులకు సంబంధించినటువంటి
చిన్న మాట మిత్రులు, సీనియర్ శాసనసభ్యులు కూడా వారు ఒక మాట మాట్లాడుతూ మీ గవర్నర్ గారు అన్నారు అధ్యక్ష.
సీఎం గారు
మన గవర్నర్ గారు, అది రికార్డులో కూడా ఉంచద్దు అధ్యక్ష, మంచిది కాదు. మన గవర్నర్ గారు, మీ గవర్నర్ గారు కాదు. కాంగ్రెస్కు గవర్నరు, టీఆర్ఎస్కు గవర్నర్ ఉన్నారు.
గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పిన దాన్ని నేను ఏకీభవిస్తున్నాను అధ్యక్ష. కానీ ఇదే గవర్నర్ గారి ప్రసంగంలో గవర్నర్ గారి ప్రసంగంలో అధ్యక్ష వారు మాట్లాడుతూ తెలంగాణ గవర్నమెంట్ అని అనాలి అధ్యక్ష. వారు మాట్లాడుతూ చెప్పిందని నేను ఉదీకరిస్తున్నాను అధ్యక్ష. అసెంబ్లీ తీర్మానం చేసి కేంద్రానికి పంపించడం జరిగింది. కేంద్రం నుంచి ఆమోదం రావడం కోసం టీఆర్ఎస్ పార్టీ పోరాటం చేస్తుంది అన్నాడు అధ్యక్ష. ఇందులో కూడా ఉంది అధ్యక్ష. అంటే నేను ఒక తప్పు ఏదైనా కానీ ప్రింటింగ్లో ఇది మీరు చూడండి అధ్యక్ష, టీఆర్ఎస్ గవర్నమెంట్ తెలంగాణ ప్రభుత్వం అనాల్సింది టీఆర్ఎస్ ప్రభుత్వం అన్నారు. గవర్నర్ గారు రాసిన దాంట్లో మీరు చూడండి అధ్యక్ష, చివరి చివరి దాంట్లో ఈ ముస్లిం రిజర్వేషన్ల విషయంలో కానీ దాని విషయంలో మాట్లాడుతూ టీఆర్ఎస్ ప్రభుత్వం అన్నారు. సరే, నేను ఏదైనా వర్డ్ నా తప్పైనా ఒక ప్రింటెడ్ ఒక గవర్నర్ గారి ప్రసంగంలో టీఆర్ఎస్ ప్రభుత్వం అని చదివించిన అధ్యక్ష, దాన్ని కూడా మీరు రికార్డ్ సరి చేస్తే బాగుంటుంది అధ్యక్ష.
సీఎం గారు సీఎం గారు.
ఇక్కడ ఉన్నది ఏ ప్రభుత్వం ఉందండి ఇప్పుడు? డెఫినెట్లీ టీఆర్ఎస్ ప్రభుత్వమే కదండి ఉన్నది. దానిలో దాని అబ్జెక్షన్ ఏంటంటే నాకు అర్థం కాదు. అంత ఆత్మవంచన ఎందుకు? మనం ఏ పార్టీ గవర్నమెంట్ ఉంటే ఆ పార్టీ గవర్నమెంటే ఉంటుంది కదండి. పబ్లిక్ ఓటేసింది కూడా టీఆర్ఎస్ పార్టీకే కదా, టీఆర్ఎస్ పార్టీ మేనిఫెస్టోకే కదా. గవర్నమెంట్ ఎక్కడికి వెళ్ళి వస్తాయండి? పార్టీల నుంచే గవర్నమెంట్లు వస్తాయి. డెమోక్రసీలో అంత అసహనం ఎందుకండి? టీఆర్ఎస్ అనగానే అంత భరిస్తలేదా మీకు? డెఫినెట్లీ ఇక్కడ ఉన్నది టీఆర్ఎస్ ప్రభుత్వమే. రేపు పోరాటం చేసేది కూడా టీఆర్ఎస్ ప్రభుత్వమే. అందులో ఏం తప్పులేదు అధ్యక్ష. అదేవిధంగా రాస్తాం, ముందు కూడా రాస్తాం. డెమోక్రసీలో రాయకపోతే తప్పండి, రాస్తేనే కరెక్ట్.
సార్ అధ్యక్ష, సరే గౌరవ ముఖ్యమంత్రి గారు చేసినటువంటి దాంట్లో నేను దాన్నితో కాంట్రాక్ట్ ఏం చేయట్లేదు, కానీ my government అంటారు అధ్యక్ష. సరే, my government TRS government అని వారు చెప్పినా నేను దాంట్లోకి వెళ్ళను కానీ అధ్యక్ష, ఈ ల్యాండ్ యొక్క రికార్డ్స్ అప్గ్రేడేషన్లో చాలా వరకు రైతులు చాలా మనస్తాపానికి గురవుతున్నారు అధ్యక్ష. వారు అనేక సందర్భాల్లో విఆర్ఓల చుట్టూ, ఎంఆర్ఓల చుట్టూ మరి తిరుగుతున్నప్పటికి కూడా ఇప్పటికీ చాలామందికి పాస్ పుస్తకాలు రాక ఉన్నారు అధ్యక్ష. దాని విషయంలో ప్రభుత్వం ఒక క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉంది. అవసరమైతే ప్రభుత్వం తరఫున ఒక రెవెన్యూకు ప్రతి గ్రామంలో ఒక సమయం తీసుకొని ఆ రైతులతో సమావేశాలు ఎవరికైతే ఇంకా పాస్ పుస్తకాలు రాలేదో వాటి విషయంలో మరి ఎందుకంటే ఇప్పటికే రెవెన్యూ అధికారులు చాలా వరకు రైతులను మరి ఇబ్బందికి గురి చేసిండ్లు. ప్రభుత్వం అయితే పెద్ద మనసుతోటి మరి ఈ కార్యక్రమాలు అమలు చేయాలనుకున్నా రెవెన్యూ అధికారులకి ఇది ఒక ఆదాయ వనరులుగా అయిందనే మాట ఈరోజు మరి చెప్పక తప్పదు అధ్యక్ష. ఇప్పటికైనా దీన్ని సవరించి ఈ యొక్క కార్యక్రమాన్ని పూర్తి చేయాలి అధ్యక్ష. అదేవిధంగా ఈ మన ప్రభుత్వం గవర్నర్ గారి ప్రసంగంలో మాట్లాడుతూ మరి రుణమాఫీ విషయంలో కానీ, ఎప్పుడు పూర్తి చేసే విషయంలో కానీ, అదేవిధంగా ఈ భూ ప్రక్షాళన విషయంలో మాట్లాడుతూనే గతంలో గిట్టుబాటు ధర విషయంలో గిట్టుబాటు ధర కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వాలది. కేంద్ర ప్రభుత్వం మద్దతు ధరను ప్రకటించిన తర్వాత గిట్టుబాటు ధరను అమలు చేయాల్సిన బాధ్యత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి చేయాల్సిన బాధ్యత అధ్యక్ష. కానీ దురదృష్టవశాత్తు మరి రైతులు తీసుకుపోయినటువంటి మక్కలు పద్నాలుగు వందల ఇరవై ఐదు రూపాయలు గత సంవత్సరం మ్యాండేట్ ధర కేంద్ర ప్రభుత్వం నిర్ణయిస్తే ఆ ధరకు అమ్ముకోలేక చాలామంది రైతులు నెలల కొద్దీ మార్కెట్ యార్డ్లో పడిగా కాల్సినటువంటి పరిస్థితి కూడా చూసినాం అధ్యక్ష. మరి ఎన్నికల్లో హామీ కింద గత హామీలలో మార్కెట్ ఇంటర్వెన్షన్ ఫండ్ను ఏర్పాటు చేస్తామని ప్రభుత్వం చెప్పింది అధ్యక్ష. మరి ఈ ప్రసంగంలో గవర్నర్ గారి ప్రసంగంలో దాని మీద మరి ఏమీ మాట్లాడలేదు కాబట్టి ఇప్పటికైనా గిట్టుబాటు ధరలు కల్పించే విషయంలో మక్కలు కావచ్చు, మరి అదేవిధంగా మరి మిగతా కమర్షియల్ క్రాప్స్ విషయంలో కూడా ఆలోచన చేయాలని చెప్తున్నాను. ఎందుకంటే అధ్యక్ష, మిర్చి రైతులు ముఖ్యంగా వరంగల్ జిల్లాలో మరి బాగా మిర్చి పండించినటువంటి రైతులు గిట్టుబాటు ధర లేక అతి తక్కువ ధరకు అమ్ముకునే కాకుండా అనేక మంది రైతులు ఆత్మహత్యలు కూడా చేసుకున్నారు అధ్యక్ష. దాని విషయంలో మరి మార్కెట్ ఇంటర్వెన్షన్ ఫండ్ విషయంలో కూడా ప్రభుత్వం సమాధానం వారి గౌరవ ముఖ్యమంత్రి గారి ప్రసంగం ద్వారా వినాలని మరి అనుకుంటాను అధ్యక్ష. అదేవిధంగా చనిపోయినటువంటి ఆత్మహత్య చేసుకున్న రైతుల విషయంలో మరి ప్రభుత్వం గతంలో చేసుకున్నటువంటి రైతుల విషయంలో